హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన గ్యాస్ బంక్లో క్యూ లైన్ చూపిస్తాను. చూసి మన గోపి కాబట్టి జిఎస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నిన్న వస్తే గ్యాస్ లేక బండ్లు వెళ్ళిపోయినాయి. మా పరిస్థితులు ఎవరికి అర్థం కాని సిచ్యువేషన్స్. మా బాధల్ని చూసి పది మందికి రీచ్ అయ్యేలాగా ఈ వీడియోని పంపండి. సో చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. మనం ఇగో ఇక్కడ నుంచి వెళ్ళి ఆటోలు ఉన్నాయి. ఇగో ఇదంతా చూడు, మన పరిస్థితులు చూడండి. గ్యాస్ లేక రోజులు తరబడి గంటల తరబడి ఇబ్బందులు పడే పరిస్థితి. ఇక్కడ ఏ రిపేర్ వచ్చినా కానీ మాకు అనేది ఒక రిజల్ట్ లేదు. మైలేజ్ కోసం కొనిపించిన బండ్లు ఇగో ఈ రోజు గ్యాస్ ఆటోలు కొని ఒక ఆటో కార్మికుడు బండి తోలుకోలేక గంటలు గంటలు క్యూ లైన్లో నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇది ఏంటి అని ఎవరు అడగలేని పరిస్థితి. షోరూమ్ వాళ్ళు మాకు బండ్లు అయితే కొనిచ్చారు కానీ మా బాధలు పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. ఇంకో బంకుకు నోటిఫికేషన్ కానీ ఈ బంకులో గ్యాస్ కొరత తగ్గించడం కానీ లేదు. మరి ఇదే ఇట్లుంటే మా సిఎన్జి ఆటోల పరిస్థితి ఏంది అనేది మా బాధలు చెప్పుకోవడానికి వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. చూసి ప్రతి ఒక్కరికి షేర్ చేసి లైక్ చేసి మన గోపి కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో చూడండి, ఇక్కడ వరకు అంటే మనకు మ్యాక్సిమం ఆ రోడ్డు చివరి నుంచి ఇక్కడికి రావడానికి ఒక వన్ అవర్ టైం పడుతుంది. వన్ అవర్ గ్యాస్ లేకపోతే బండి పన్నెండు గంటలకు వస్తుంది. మనం ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితులు మన అవి. ఇదిగో చూడండి, ఇక్కడ ప్రెషర్ కూడా చూపిస్తాను.
ఏం ప్రెషరు, ఏం కావాలో ప్రెషర్ ఉండేది లేదు.
ఇదిగో ప్రెషర్ వచ్చేసి నూట ఎనభై ఉంది, నూట యాభై ఉన్నది.